గ్రామం చివర్లో ఒక చిన్న ఇల్లు ఉంది. ఆ ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు, రామ్ మరియు లక్ష్మణ్. ఇద్దరూ కలిసి పెరిగారు. పొలం దగ్గర బొమ్మలతో కలిసి ఆడుకుంటూ ఉండేవాళ్లు. ఒకరు ఏడ్చినా మరొకరు పక్కనే ఉండేవాడు. కాని ఈ సంతోషం ఎక్కువ కాలం నిలలేదు. తండ్రి అనారోగ్యంతో చనిపోయాడు. ఇంటిమీద అప్పులు పడ్డాయి. రామ్ చిన్న వయసులోనే పెద్ద బాధ్యతలు తీసుకున్నాడు. రోజంతా పొలంలో పనిచేసి రాత్రి అలసిపోయి ఇంటికొచ్చేవాడు. ఆ అలసట, ఆ కోపం ఇవన్నీ లక్ష్మణ్ మీద చూపించేవాడు. కాని లక్ష్మణ్ మాత్రం అన్న ఎలా ఉన్నా అర్థం చేసుకునేవాడే. రోజులు గడిచే కొద్దీ ఇల్లు మొత్తం నిశ్శబ్దంగా మారిపోయింది. నవ్వులు తగ్గిపోయాయి. రామ్ లోపల బాధ మోస్తూనే ఉండేవాడు. లక్ష్మణ్ ఆ బాధను చూస్తుంటాడు, కాని చెప్పలేకపోయేవాడు. ఒకరోజు పొలంలో పనిచేస్తూ రామ్ చేతులకు గాయాలయ్యాయి. లక్ష్మణ్ గాయాల కట్టుకడుతూ, అన్నా, నీకు నేనున్నాను అంటాడు. రామ్ మాత్రం ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. వాళ్ల ఊరిలో ఒకరోజు మొత్తం మేఘాలు చేరుకున్నాయి. ఒక రాత్రి ఎవరు ఊహించని విధంగా భారీ వర్షం. వాగు పారే నదిలా మారిపోయింది. అప్పుడే పంటలోకి నీళ్లు చేరుతాయేమో అని భయపడి రామ్ బయటికి పరిగెత్తాడు. లక్ష్మణ్ వెంటపడి, అన్నా, బయటికి వెళ్లకు, నీళ్లు ప్రమాదంగా ఉన్నాయి అని అరిచాడు. కాని రామ్ వినలేదు. వాగు దగ్గరకు వెళ్ళగానే జారి రామ్ నీళ్లల్లో పడిపోతాడు. ఆ చిన్న కేక, ఆ ప్రవాహ శబ్దం అన్నీ ఒకటై వినిపించాయి. లక్ష్మణ్ ఆ శబ్దం వినగానే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా పరిగెత్తాడు. అన్న నీళ్లల్లో కొట్టుకుపోతూ చెయ్యి పైకి ఎత్తుతాడు. లక్ష్మణ్ గుండె ఒక్కసారిగా ఆగినట్టయింది. అన్నా అని అరుస్తూ వాగులోకి దూకేశాడు. పెద్ద ప్రవాహం. కాని లక్ష్మణ్కి అన్నా అంటే ఎంతో ప్రేమ. ఆ ప్రేమ ఆ ప్రవాహం కంటే బలమైనది. లక్ష్మణ్ రామ్ చేతిని గట్టిగా పట్టుకున్నాడు. నీళ్లు ఎంత తోసినా అతడు వదల్లేదు. కాస్త కాస్తగా తన శక్తి మొత్తం పెట్టి రామ్ను తీరానికి లాగాడు. ఇద్దరూ వణుకుతూ నేలమీద కూర్చున్నారు. ఉచ్ఛ్వాస నిశ్వాస శబ్దాలు గట్టిగా వినిపిస్తున్నాయి. రామ్ కళ్లలో కన్నీళ్లు. ఎన్నో రోజులు దాచిన బాధ ఆ క్షణంలో కరిగిపోయినట్టనిపించింది. తమ్ముడు, నేను ఎంత కోపం చూపించినా నువ్వు నాకోసం ప్రాణం పెట్టావా అన్నా, నువ్వు నా మీద చూపించడం తప్పుకాదు. మనిద్దరికోసం నువ్వొక్కడివే పోరాడుతున్నావు. నేనది అర్థం చేసుకున్నాను. నిన్ను నేను ఎప్పుడూ వదులుకోను. ఆ మాట రామ్ గుండెలో వెలుగొచ్చినట్టయింది. రామ్ లక్ష్మణ్ను గట్టిగా కౌగిలించుకున్నాడు. చాలా రోజుల తరువాత పాత కోపాలు, పాత బాధలు అన్నీ చల్లారిపోయాయి. తరువాత రోజునుంచి ఇద్దరూ కలిసి పనిచేయడం ప్రారంభించారు. ఇల్లు మళ్లీ జీవం పొందింది. కొన్ని నెలల్లో పంట మళ్లీ పెరిగింది. గ్రామం వాళ్లు కూడా సహాయం చేశారు. వాళ్ళిద్దరి బంధాన్ని చూసి అందరూ, అన్నదమ్ములు ఇలా ఉంటే ఏ కష్టమొచ్చినా వాళ్ళని ఏం చెయ్యలేం.